సైబర్ నేరగాళ్లు రోజుకో కొత్త ప్లాన్తో ప్రజల డబ్బును కొట్టేస్తున్నారు. వాట్సాప్ వేదికగా సైబర్ నేరగాళ్లు రెచ్చిపోతున్నారు. వాట్సాప్ను హ్యాక్ చేసి దాని ద్వారా ఫోన్లోకి ఎంటర్ అయి డబ్బు కాజేస్తున్నారు. ఇప్పటి వరకు తెలియని లింకులు క్లిక్ చేస్తేనే సైబర్ నేరగాళ్ల వలలో చిక్కుకుంటారని తెలుసు. కానీ ప్రజలకు అవేర్నెస్ పెరగడంతో సైబర్ కేటగాళ్లు కూడా అప్డేట్ అయిపోయారు. వాట్సాప్ యూజర్ల ఫోన్లను హ్యాక్ చేసేందుకు కొత్త రకం స్పైవేర్ కనిపెట్టారు. వాట్సాప్ యూజర్లు ఏ లింక్ పైనా క్లిక్ చేయకున్నా ఫోన్ హ్యాక్ చేస్తున్నారు. 24 దేశాలలో వినియోగదారులను టార్గెట్గా చేసుకున్నట్లు తెలుస్తుంది. వాట్సాప్ ద్వారా జీరో క్లిక్ హ్యాక్ విధానంలో యూజర్ ఎలాంటి లింక్పై క్లిక్ చేయకుండానే ఫోన్ హ్యాక్ అవుతుందట. మోస్ట్ డేంజరస్ సైబర్ కేటగాళ్లు వాట్సాప్ వినియోగదారులను లక్ష్యంగా చేసుకున్నట్లు సమాచారం. ఇటలీలో ఇప్పటికే ఇలాంటి పలు కేసులు కూడా నమోదైనట్లు తెలుస్తుంది. వాట్సాప్ యూజర్లను హ్యాక్ చేసేందుకు ఇజ్రాయెల్ స్పైవేర్ ఉపయోగించినట్లు సమాచారం. జీరో క్లిక్ హ్యాకింగ్ టెక్నిక్తో వాట్సాప్ యూజర్స్ ఎలాంటి క్లిక్ చేయకున్నా వారి ఫోన్ హ్యాక్ అవుతుంది. ఈ రకం హ్యాకింగ్ అత్యంత డేంజరస్గా భావిస్తున్నారు టెక్ నిపుణులు. వాట్సాప్ యూజర్లు డేటాను కాపాడుకునేందుకు నిపుణులు కొన్ని సూచనలు ఇస్తున్నారు. వాట్సాప్ని వెంటనే ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ ఉండాలి. అదనపు భద్రత కోసం 2-స్టెప్ వెరిఫికేషన్ ఎనేబుల్ చేసుకోవాలి. అనుమానాస్పద కాల్స్, తెలియని మెసేజ్లకు రియాక్ట్ కావద్దని సూచిస్తున్నారు. రానున్న రోజుల్లో జీరో క్లిక్ హ్యాకింగ్ పెద్ద ముప్పుగా మారుతుందని టెక్ నిపుణులు వార్నింగ్ ఇస్తున్నారు. వాట్సాప్ వినియోగదారులు ఎల్లవేళలా అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు.